Hello everybody, welcome back to our channel. ఈరోజు ఒక simple and quick recipe lunch బాక్స్లోకి ఏంటిదంటే పుదీనా రైస్ ఎలా చేసుకుందామో చూద్దాం. దీనికి ముందుగా కొద్దిగా 2 కట్టలు పుదీనా తీసుకొని అవి బాగా వాష్ చేసుకొని మనం అవి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. పుదీనా లీవ్స్ ప్లస్ అలాగే 2-3 పచ్చిమిర్చి, కొద్దిగా లెమన్, అందులోకి కర్డ్, 2 స్పూన్స్ ఆఫ్ కర్డ్ వేసుకొని దీన్ని బాగా గ్రైండ్ చేసుకోవాలి. దాన్ని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి బిర్యానీకి ఎలా అయితే మనం మసాలా వేసుకుంటున్నామో అలానే ఇక్కడ వేసుకోవాలి. ఒక చెక్క, కొద్దిగా షాజీరా, ఇలాయిచి, 2 లవంగాలు వేసుకొని ఇవి బాగా ఒకసారి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత దీంట్లోకి క్యాష్యూస్ వేసుకోవాలి. క్యాష్యూస్ కూడా లైక్ 5 to 10 వరకు వేసుకున్నాం ఇక్కడ మేము. ఇవి కూడా వేసుకుని బాగా రోస్ట్ చేసుకోవాలి. వన్స్ ఇవి బాగా రోస్ట్ అయిన తర్వాత దీంట్లోకి ఒక ఆనియన్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్ ముక్కలు కూడా అవి కూడా బాగా రోస్ట్ చేసుకోవాలి, బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు. ఆనియన్స్ అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీ పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. లేకపోతే మనం ఏదైనా క్రేవింగ్స్, బిర్యానీ తినాలని క్రేవింగ్స్ ఉన్నప్పుడు ఆల్వేస్ బిర్యానీ కాకుండా ఇలాగా సింపుల్ అండ్ క్విక్ అయిన రెసిపీ ఇలా పుదీనా రైస్ చేసుకోవచ్చు. అండ్ ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా simple with simple ingredients. So ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా అది బాగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని కూడా మనం ఇందులో వేసుకోవాలి. ఇది ఒకసారి వేసుకుని ఇది బాగా మగ్గించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఈ పేస్ట్ని బాగా మగ్గించుకోవాలి. ఇది కొద్దిగా బాగా వేగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా సాల్ట్, ఇంకొద్దిగా చాలా అంటే చాలా తక్కువగా హాఫ్ టీ స్పూన్ మనం గరం మసాలా యాడ్ చేస్తున్నాం. కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకొని ఇవి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. చాలా తక్కువ స్పైసెస్ తోటి మనం ఈ రెసిపీ చేస్తున్నాము. అండ్ ఒక్కసారి ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపించిన విధంగా దీన్ని మనం మగ్గించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు దాన్ని పేస్ట్ని మగ్గిన తర్వాత మనం వేడి వేడి రైస్ దీంట్లోకి ఈ పేస్ట్లోకి కలుపుకోవాలి. అంతే గైస్. అండ్ లాస్ట్ ఫైనల్లీ కొద్దిగా మనం పుదీనాతో గార్నిష్ చేస్తున్నాము. అండ్ ఈ రెసిపీ చాలా సింపుల్ అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి రెసిపీ. అండ్ అలాగే please subscribe to our channel Rani's Kitchen and follow for such more content. చూసారా ఎంత గ్రీనిష్గా చాలా యమ్మీగా ఉందో. సో మీరు కూడా ట్రై చేయండి గైస్.